హలో హాయ్, నేను మీ Dev. Welcome to Kaizer News. నోటీసులు లేవు, వారెంట్లు లేవు, ఎలాంటి సమాచారము లేదు. రాత్రి సమయంలో వచ్చారు, తీసుకెళ్లారు. ఇది ఒక సినిమాటిక్ కిడ్నాప్లా ఉంది. ఇది కథ కాదు, pastor ajay babu స్టోరీ. శనివారం రాత్రి సుమారు 8:30-9 ప్రాంతంలో ఒక కారు వచ్చి ఆగింది. అది చూస్తే మహారాష్ట్ర పోలీసుల బండి. దాంట్లో నుంచి ఒక నలుగురు వ్యక్తులు, నలుగురు నుంచి ఐదుగురు వ్యక్తులు దిగారు. అందులో ఒక వ్యక్తి పోలీస్ డ్రెస్ వేసుకున్నారు, ఇంకొక నలుగురు సివిల్ డ్రెస్లో ఉన్నారు. డైరెక్ట్గా అజయ్ బాబు ఉన్న ఇంట్లోకి వెళ్ళారు. వెళ్ళేసేసి మేము పోలీసులం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసేసి బలవంతంగా ఆయన కారెక్కించారు. కారెక్కించి తీసుకెళ్లారు. అంటే తీసుకెళ్లే ముందు అడిగితే అర్బన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని చెప్పి చెప్పారు. సో వీళ్ళు ఏమనుకున్నారు, కుటుంబ సభ్యులు అర్బన్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారేమో అని చెప్పేసి అక్కడ హుటాహుటిన వాళ్ళు కూడా అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడ వెళ్ళగానే మైండ్ బ్లాక్. అక్కడ పోలీస్ వాళ్ళు ఇక్కడికి రాలేదని చెప్పి చెప్పారు. సో అక్కడ ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్ అన్నీ తిరిగారు. తిరిగినా కానీ ఎక్కడ వెళ్ళినా కానీ లేరు. హైదరాబాద్ తీసుకెళ్లారు, ఉప్పల్ పోలీస్ స్టేషన్ అన్నారు, తుకారాం గేట్ పోలీస్ స్టేషన్ల పేరు చెప్పంగానే వీళ్ళకి కాస్త భయమైంది. ఒకటే వీళ్ళ మనసులో ఒకటే ఆందోళన, అరే చంపేశారా లేక ఉంచారా, ఒకసారి చూపించండి బాబు అని చెప్పేసేసి ఆ రోజు రాత్రి అజయ్ బాబు గారి వైఫ్ వాళ్ళ పిల్లలతో ఖమ్మంలోని అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడ లేదని చెప్పి చెప్పారు. ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. అర్థం కాకుండా పొద్దున 5 గంటల వరకు అక్కడే ఉండి మళ్ళీ ఇంటికి వచ్చేసారు. ఇది తెలిసిన వాళ్ళ అన్నయ్య వచ్చేసేసి వెళ్ళి పోలీస్ స్టేషన్కి పోలీస్ స్టేషన్లో వెళ్ళి అడిగారు. బేసిక్గా అడగంగానే తెలియదు అంటున్నారు. మరి పోలీసులమని చెప్పి ఇచ్చారు, మహారాష్ట్ర బండి అని చెప్పి చెప్పారు, మహారాష్ట్రలో కనుక్కుంటే మహారాష్ట్రలో ఎటువంటి కేసు లేదు. సో ఇది ఏమైపోతుంది అసలు? అజయ్ బాబు అని తీసుకెళ్ళింది పోలీసులా లేక ఇంకెవరైనా వ్యక్తులు, అంటే కిరాయి వ్యక్తులు ఎవరైనా వచ్చారా, వచ్చేసేసి మేము పోలీసులమని ఆయనను తీసుకెళ్లారా, ఆయనకి ప్రాణహాని ఉంది అని చెప్పినా కానీ పోలీసులు పట్టించుకోలేదు. సో బేసిక్గా ఇది ఎటువైపు వెళ్ళింది అది లాస్ట్కి చూసుకుంటూ చూసుకుంటూ 24 గంటల తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, తనని నిన్న రాత్రి 8:30-9 గంటల ప్రాంతంలో చంచల్గూడ జైల్లోకి రిమాండ్ పంపించేశారు. యాక్చువల్గా ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే సిఆర్పిసి సెక్షన్ 41A ఆ నోటీసులు ఇవ్వాలి, అరెస్ట్ అయిన వ్యక్తికి హక్కులు తెలపాలి, ఫ్యామిలీకి సమాచారం ఇవ్వాలి. కానీ ఇక్కడ ఇవన్నీ ఏం జరగలేదు. సీన్ కట్ చేస్తే తెలిసిన విషయం అదే, ఇంతకుముందే మనం అనుకున్నాం కదా. ఆ బేసిక్ ఇంత అయిన తర్వాత, ఇంత మొత్తం వీళ్ళందరూ ఫ్యామిలీ అంతా తర్జన భర్జన పడిన తర్వాత అది లాస్ట్కి తెలిసింది ఏంటంటే, చంచల్గూడ జైల్లో నిన్న రాత్రి లేట్ నైట్ పంపించారు, జైల్లో రిమాండ్ చేశారు అని చెప్పేసి. సో ఇది ఎంక్వైరీ చేయగా తెలిసింది ఏంటంటే, తుకారాం గేట్ పోలీస్ స్టేషన్లో జోసెఫ్ అనే వ్యక్తి సదరు అజయ్ బాబు గారి మీద ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఎఫ్ఐఆర్ నమోదైంది. కంప్లైంట్ని ఆధారంగా తీసుకొని తుకారాం గేట్ నుండి, అంటే హైదరాబాద్ తుకారాం గేట్ నుండి పొలోమని చెప్పేసేసి ఖమ్మంకి వెళ్ళారు. కారు వేసుకొని ఖమ్మంకి వెళ్ళారు. అంటే ఆ రాత్రి వెళ్ళేసేసి కార్ వేసుకొని వెళ్ళేసేసి ఆ రాత్రి అని 8, 9 గంటల ప్రాంతంలో ఆయనను అరెస్ట్ చేయాల్సినంత పెద్ద క్రైమ్ అజయ్ బాబు గారు ఏం చేశారో అది తెలీదు. సో ఆయన ఇచ్చిన కంప్లైంట్లో కనుక చూసుకుంటే అజయ్ బాబు గారు మా మేరీమాత విగ్రహాన్ని పగలగొట్టేయాలి అని చెప్పేసి ఏదో మనోభావాలకి వాళ్ళ మనోభావాలు దెబ్బతినేటట్టుగా ఏదో చెప్పారని చెప్పేసి ఈయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో బేసిక్గా ఈ కంప్లైంట్కి ఇక్కడి నుంచి వెళ్ళేసేసి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇంత నాటకీయ ఫక్కీలో అక్కడి నుంచి తీసుకుని రావడము, ఖమ్మంలో ఉన్న అర్బన్ పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తున్నామని చెప్పడము, ఇది పెద్ద పెద్ద కరుడుగట్టిన నేరగాళ్ళు ఉంటారు. ఆ నేరగాళ్ళని తీసుకొచ్చే తతంగం బేసిక్గా ఇట్లాంటి ప్లాన్ చేసుకొని తీసుకొచ్చే తతంగం. ఇక్కడ నేను పోలీస్ వాళ్ళది లేకపోతే యంత్రాంగాన్ని తప్పు పట్టట్లేదు. బేసిక్గా ఏంటంటే ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీని ఇంతగా ఇబ్బంది పెట్టాలా అంటే ఒక విషయం తెలిసింది ఏంటంటే ఒక గంట ముందు ఆయనని అజయ్ బాబు గారిని అరెస్ట్ చేసే ఒక గంట ముందు మా కైజర్ ప్రతినిధికి తిను ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో చెప్పారు, నేను అరెస్ట్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.
డైరెక్ట్గా డిఎస్పీ గారికి కాల్ చేశారు.
ఏమన్నారు?
రాజానగరం డిఎస్పీ గారు, సిడ్ డిఎస్పీ శ్రీకాంత్ గారు కాల్ చేశారు. అజయ్ గారు, మీరు డే 1 నుంచి ఒకటే మాట మీద ఉన్నారు కదా, మరి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయా, అనుమానాలైనా వచ్చి ఒకసారి కలవండి అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అని నేను అడిగాను, ఏం సార్ అరెస్ట్ చేయడానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అని అడిగాను. అయితే ఆయన నవ్వుకుంటా, లేదంటే అట్లా ఏం లేదు.
ఓకే.
శుక్రవారం రోజున పోలీస్ హెడ్ కాల్ చేశారు ఇతనికి. కాల్ చేసి రమ్మని చెప్తే పని ఉంది, నేను రిక్వెస్ట్ చేశారంట, నాకు పని ఉంది, నేను మండే రోజు వస్తానని చెప్పేసి. మండే వరకు కూడా ఆగలేకపోయారా? తను ఎట్లాగో మండే వస్తానని చెప్పారు. చెప్పినప్పుడు మండే వరకు ఆగి తను రాకపోతే ఇదంతా చేస్తే గనక పోలీస్ యంత్రాంగానికి బయట చెప్పుకోవడానికి, తన వాదన వినిపించుకోవడానికి వీళ్ళకు ప్లస్ పాయింట్ ఉండింది. కాకపోతే ఈయనను అదే రోజు రాత్రి 8 గంటలకు వచ్చేసి 8 గంటలకి 8:30 ఆ ప్రాంతంలో వచ్చేసి అరెస్ట్ చేసి తీసుకొచ్చి, పోనీ అరెస్ట్ చేశారు, వీళ్ళకేమన్నా ఇచ్చారా మేము ఈ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నామని చెప్పేసి? అదేమి ఇవ్వలేదు. ఏమి ఇవ్వకుండానే ఏదో తీసుకెళ్ళి ఎక్కడనో పెట్టేసేసి 24 అవర్స్ ఎక్కడెక్కడనో తిప్పారో ఏం చేశారో తెలీదు, ఎవరికి తెలీదు. ఎవరు అది చెప్పాల్సింది, అది క్లారిటీ ఇవ్వాల్సింది పోలీస్ యంత్రాంగమే. సో బేసిక్గా ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే జరిగింది అని చెప్పేసి కొంతమంది ఆరోపిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ అజయ్ బాబు గారు అన్నతో కూడా మాట్లాడము, వాళ్ళ వైఫ్తో కూడా మాట్లాడము, వీళ్ళందరూ చెప్పడం ఏంటంటే ఇదంతా ప్లాన్ ప్రకారం చేశారు. శనివారం రోజు తీసుకెళ్తే కనుక ఆ రోజు దాన్ని నెక్స్ట్ డే ఆదివారం కోర్టులు ఉండవు, మాట్లాడడానికి ఎవరు ఉండరు. సో బెయిల్ కూడా ఇది చేసుకోవడానికి స్టేషన్ బెయిల్కో దాన్ని కనీసం ఎక్కడైనా స్టేషన్లో ఉంటే కనుక వెళ్ళేసి స్టేషన్ బెయిల్ అన్నా ఇచ్చి తీసుకురావడానికి వీలుండేది. కాకపోతే ఎక్కడున్నారన్న సంగతి చెప్పలేదు బేసిక్గా. సో ఎక్కడున్నారన్న సంగతి చెప్పకపోగా తెలీదు అని చెప్పేసి దాటవేశారు.
సరే, తీసుకొని వచ్చారు, అరెస్ట్ చేశారు, ఓకే అంతా బాగుంది, ఓకే కంప్లైంట్ ఇచ్చారు, తీసుకొచ్చారు, అరెస్ట్ చేశారు, అంతా చెప్పేస్తే అయిపోతుంది కదా వాళ్ళకి. వాళ్ళ ఇంటి వాళ్ళకి ఏం కంగారు పడకండి, ఇది ఇది ఉందండి, మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నాము, సో తన పైన ఇట్లాంటి కేసు ఉంది, ఎఫ్ఐఆర్ నమోదైంది, రిమాండ్ చేస్తాము, మీరు ఏదైనా అడ్వకేట్తో చూసుకుని బెయిల్ గురించి మాట్లాడుకోండి అని చెప్పేస్తే ఇంత పెద్దగా ఇంత సీరియస్గా వీళ్ళు రోడ్డు పైన వచ్చేసేసి అంత రాత్రి ఉండి పాపం చిన్న పిల్లని వేసుకొని, దాని తర్వాత ఇక్కడ పోలీస్ని బద్నాం చేసుకుంటూ ఎవరు పోలీసులు ఇదంతా, ఎందుకంటే పోలీసు వ్యవస్థని ప్రతి ఒక్కరు తప్పు పడుతున్నారు. అంటే ఇదంతా చెప్పేది నేను పోలీస్ వ్యవస్థని ఏదో నిందిస్తున్నట్టు కాదండి. మాట ఇచ్చారు, నేను వస్తున్నాను అని చెప్పేసి. తను రాకపోతే మధ్యాహ్నం వరకు, ఈవినింగ్ వరకు చూసేసి నెక్స్ట్ డే అంటే రేపు ట్యూస్డే అంటే మంగళవారం ఆ రోజు తనను వచ్చేసేసి అందరి ముందు పోలీస్ అంటేనే సింహం అండి, అందరిలా వచ్చేసేసి సింహద్వారం నుంచి వచ్చేసేసి అరెస్ట్ వారెంట్ చూపించి తీసుకెళ్ళొచ్చు. ఎవరు దీని గురించి ఎవరు పట్టించుకోరు బేసిక్గా. ఎందుకంటే ఉంది అరెస్ట్ వారెంట్ ఉంది, అరెస్ట్ వారెంట్కి ఎవరు ఆపోజిట్ చెప్పరు, వెళ్ళేసేసి కోర్టులో చూసుకుంటామని చెప్పి చెప్తారు. కాకపోతే ఇలా ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కైజర్ తరఫు నుంచి నేను అడుగుతున్నాను. సో బేసిక్గా అజయ్ బాబు గారు ఇంతకుముందే చెప్తూనే ఉన్నాడు, బేసిక్గా నాకు ప్రాణహాని ఉంది, డెత్ థ్రెట్ ఉందని చెప్పి కంప్లైంట్ కూడా ఇచ్చారు. మరి అలా కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తికి ఎలాంటి ప్రొటెక్షన్ లేకుండా, ఎలాంటి ప్రొటెక్షన్ ఏర్పాటు చేయకపోగా ఒక వ్యక్తి ఇచ్చిన చిన్న కంప్లైంట్ ఆధారంగా నేను వచ్చేసేసి ఆ రాత్రి తీసుకెళ్లడము ఏ రకంగా దీన్ని చూడాలో నాకైతే అర్థం కావట్లేదు. బేసిక్గా ప్రాణం కంటే మనోభావాలకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అన్న ఒక కొత్త కోణం. నాకు రక్షణ కావాలి అని అడిగిన వ్యక్తి రాత్రి సమయంలో ఇలా అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసేసి తీసుకెళ్ళడం, తీసుకెళ్ళి ఎక్కడున్నాడో చెప్పకపోవడం, దీన్ని ఏ రకంగా చూడాలి మనం? ఇది బేసిక్గా మా ప్రశ్నలు కాదండి, ఏదో చూస్తున్న ప్రతి ప్రేక్షకుడు, ప్రతి పబ్లిక్కి ఇది ఒక క్వశ్చన్ మార్క్లా ఉందన్న. kaizer news నుంచి మేము ఒక చిన్న డిమాండ్ అండి, ఇప్పుడైనా ఈ సంఘటన ప్రభుత్వం స్పందించాలి, పోలీస్ శాఖ క్లారిటీ ఇవ్వాలి. ప్రజాస్వామ్యంలో ఈ విధంగా వ్యవహరించడం ప్రజలను భయపెట్టడం కాదు. ఈ పాడ్కాస్ట్ పోలీస్ వ్యవస్థను అవమానించాలన్న ఉద్దేశం కాదు, జవాబుదారీ వ్యవస్థగా ఉండాలని కోరడమే. మరొక టాపిక్తో రేపు కలుద్దాం. నమస్తే.